హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి కూడా తులారాశి వారి జాతకులు ఇక నక్కతోక తొక్కినట్లుగా మీ జీవితంలో ఫలప్రదమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. రేపటి నుంచి ఒకటి కాదు రెండు కాదండి, ఏకంగా 2035వ సంవత్సరం వరకు కూడాను అంతులేని ఆస్తి యోగం, అదృష్ట సిద్ధి యోగం కలగబోతుంది. ధనలక్ష్మి మీ ఇంట అడుగిడబోతూ ఉన్నది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మీ ఇంట సిరుల పంట కురవబోతూ ఉన్నది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో రేపటి నుంచి తులారాశి జాతకులు మీ యొక్క జీవితమే సంపూర్ణంగా మారిపోబోతూ ఉన్నది. ఇంతకు ముందు పడిన కష్టాలు అనేవి జ్ఞప్తికి కూడా రాకుండా మీ జీవితం ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మార్పు అనేది చెందబోతూ ఉన్నది. ఇదంతా భగవంతుని అనుగ్రహమేనండి. మీరు చేసిన సత్కార్యాల ఫలితంగానే ఇంతటి అదృష్టం అనేది కలగబోతూ ఉన్నది. అఖండ ధన సిద్ధి యోగం మీకు సొంతం కాబోతూ ఉన్నది. రేపటి నుంచి కూడాను 2035 వరకు కూడా గ్రహాల్లో జరిగే కీలక కదలికల రీత్యా మీకు ఇటువంటి యోగం అయితే కలగబోతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే అసలు ఎలా ఉండబోతుంది, ఎటువంటి అదృష్టం మిమ్మల్ని వరించబోతూ ఉన్నదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. రేపటి నుంచి కూడా తులారాశి వారి జాతకులు అదృష్టమే అదృష్టం. గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి శుభ ఫలితాలు అయితే మీకు కలగబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారి జాతకులు అన్నింటా కూడా ఇక నుంచి చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు. సంపద మీకు పేరుకు పోబోతూ ఉన్నది. అలాగే పరిస్థితులు బాగా వరకు కూడాను సానుకూలంగా సహాయపడతాయని అర్థం చేసుకోండి. అలాగే అన్నింటా ఆదా చేయడం ప్రారంభిస్తారు. అధిక వ్యయాన్ని నివారిస్తారు. మిత్రులతో గడిపేటటువంటి ప్రతి సమయము కూడా ఎంతో వినోదాత్మకంగా మారబోతుంది. సంతోషంగా ఉంటారు. అలాగే మీ స్వీట్ హార్ట్ తో చాలా వరకు కూడాను మనసులోని విషయాలు చెబుతారు. అలాగే అద్భుత క్షణాలు ఆశించబోతూ ఉన్నారు. మీ పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయబోతూ ఉన్నారు. కుటుంబంలో మీ కొరకు ప్రతి ఒక్కరూ కూడాను సంపూర్ణ మద్దతు ఇవ్వబోతూ ఉన్నారు. పెళ్లిళ్లు స్వర్గంలో ఎందుకు జరుగుతాయో తెలియదు, కానీ ఇక నుంచి మీ యొక్క జీవితంలో మాత్రము మీ యొక్క జీవిత భాగస్వామి మీకు మంచిగా అర్థం చేసుకునే విధంగా మారబోతూ ఉన్నది. అయితే దేవాలయాలను సందర్శించాలి అనే మీ యొక్క కోరిక నెరవేర్చుకోబోతూ ఉన్నారు. అలాగే మీ యొక్క ఓర్పు, సహనం మరింతగా పెరుగుతుంది. అలాగే రుణాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఖచ్చితంగా రుణాలు వస్తాయి. ఆదాయ మార్గాలు పెరగబోతూ ఉన్నాయి. అనుకున్నది అనుకున్నట్లుగా పనులలో విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. వ్యక్తిగత నిర్ణయాలకు చాలా వరకు కూడాను తగిన గౌరవ మర్యాదలు కలగబోతూ ఉన్నాయి. అన్ని వ్యవహారాల్లో కూడాను మీరు చాలా అదుపులో ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను ఆసక్తిగా ఎదుటి వారి యొక్క కష్టానికి తగ్గ ప్రతిపాదన చేస్తారు. వారికి సహాయం చేస్తారు. మీ యొక్క సలహాలు వారికి లాభసాటిగా ఉపయోగపడతాయి. కావున మీకు తగిన గుర్తింపు, గౌరవం అయితే కలగబోతూ ఉన్నాయి. అలాగే భావోద్వేగాలు అదుపులో పెట్టుకుంటారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆలోచించి ఆచితూచి మాట్లాడతారు. తత్ఫలితంగా ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మీకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు పరిచయం అవుతారు. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదా ఏ రంగంలో ఉన్నా కూడాను వారి రీత్యా మీకు ఎంతో లాభం కలగబోతూ ఉన్నది. అఖండ ధన సిద్ధి యోగం అయితే వారి రీత్యా కలగబోతుంది. మీ యొక్క సమస్యలకు వారు తగిన సలహాలు, సూచనలు ఇస్తారు. మీరు మరింత కష్టపడడం రీత్యా ఉద్యోగం అనేది కలగబోతూ ఉన్నది. మంచి ప్యాకేజీతో కూడినటువంటి ఉద్యోగం ఈ రాశి జాతకులకు కలగబోతూ ఉన్నది. అభిప్రాయ భేదాలు పక్కన పెట్టేస్తారు. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో చక్కగా సరదాగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అపార్థాలు కలిగి ఎవరైతే మీ నుంచి దూరంగా ఉంటున్నారో వారిని మరల మీ జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారితో చిరునవ్వులు చిందిస్తూ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అన్ని రకాల సమస్యలు పోగొట్టుకోవడానికి మీరు తమదైన శైలిని ప్రవర్తించబోతూ ఉన్నారు. మీ యొక్క శైలి, ప్రవర్తన రీత్యా అందరూ కూడాను మీకు ఆకర్షితులు కాబోతూ ఉన్నారు. రేపటి నుంచి కూడాను మీ యొక్క మాటే వేదంగా నడిచేవారు ఎంతో మంది మీ చుట్టూరా చేరబోతూ ఉన్నారు. మిమ్మల్ని ఎందరో రోల్ మోడల్ గా తీసుకోబోతూ ఉన్నారు. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు, మీరు తీసుకునే నిర్ణయాలకు చాలా మంది మీకు అభిమానులు పెరగబోతూ ఉన్నారు. మీ యొక్క నిర్ణయాలు సానుకూలంగా మారబోతూ ఉన్నాయి. పెద్ద పెద్ద కాంట్రాక్టులు సైతం కూడా దక్కించుకోబోతూ ఉన్నారు. రేపటి నుంచి కూడాను మీ యొక్క భవిష్యత్తు సూపర్ గా మారబోతూ ఉన్నది. 2035 వరకు కూడాను మీకు అసలు కష్టం అనేదే కానరాకుండా మీ యొక్క జీవితంలో ఆర్థిక స్థిరత్వం అయితే కలగబోతూ ఉన్నది. ఊహాజనిత లోకంలో కాకుండా నిజ జీవితంలోనే మీరు రారాజులాగా మారబోతూ ఉన్నారు. మీ యొక్క జీవితం వెలుగొందబోతూ ఉన్నది. అయితే మీరు ఏదైతే కొనాలి అనుకుంటున్నారో స్థిరాస్తులు కావచ్చు, చరాస్తులు కావచ్చు, దానికి సంబంధించిన లావాదేవీల విషయంలో ఒక అడుగు ముందుకు వేయబోతూ ఉన్నారు. మీ యొక్క ఆలోచనలు అనుకున్నదే తడవుగా నూతన వాహనాన్ని కూడా కొనుక్కోబోతూ ఉన్నారు. అంతేకాకుండా మీ యొక్క పిల్లలకు సమృద్ధిగా అన్నింటినీ కూడా ఇవ్వబోతూ ఉన్నారు. వారికి ఇప్పటి వరకు ఏదైతే మీరు ఇవ్వలేక లోటు కలిగింది అని బాధపడ్డారో ఆ యొక్క లోటు పూర్తిగా తొలగిపోతుంది. ఇదంతా భగవంతుని అనుగ్రహం. మీరు నచ్చినట్లుగా అన్ని పనులు కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. అవసరానికి మించిన ధనం అనేది లభిస్తుంది. అఖండ ధన సిద్ధి యోగం అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో కలగబోతూ ఉన్నది. ఇక ధనం కోసం ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరమే లేదండి. అలాగే ధనాన్ని పెంపొందించుకునే మార్గాలు కూడాను అన్వేషిస్తారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. చేసే ఉద్యోగం కాకుండా మీకు ఇంకొక రకంగా కూడా ఆదాయం వచ్చే విధంగా ప్రణాళికలు చేసుకుంటారు. అలా వేసుకున్న ప్రణాళికలు మీకు సత్ఫలితాలు కలగ చేస్తాయి. అలాగే వ్యాపారంలో గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా ఉత్తమ ఫలితాలు పొందుకోబోతూ ఉన్నారు. రేపటి నుంచి కూడాను వ్యాపార విస్తరణ దిశగా అడుగులు వేస్తారు. మీరు వేసే ప్రతి అడుగు కూడాను మీకు ఎంతో సహాయాన్ని కలగచేస్తుంది. ప్రతిదీ కూడాను తేలికగా మీకు లభించబోతూ ఉన్నది. ఇదివరకు ఎన్నో కష్టాలు పడినా దక్కనటువంటి ప్రతిఫలితం ఇప్పుడు తేలికగా భగవంతుని అనుగ్రహంతో కలగబోతుంది. భగవంతునికి అసాధ్యమైంది ఏదీ లేదండి. మీ యొక్క జీవితం మొత్తాన్ని కూడాను భగవంతుడు అనుగ్రహంతో మార్చివేయబోతూ ఉన్నారు. చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని కూడా తగిన విధంగా గౌరవిస్తారు. మీరు ఉన్న చోట అంతా కూడాను సంతోషం వెల్లివిరుస్తుంది. మీతో మాట్లాడడానికి చాలా మంది క్యూలు కడతారని చెప్పాలి. మీకు అభిమాన సంఘం కూడా పెరిగిపోతుంది. కళారంగంలో ఉన్న ఏ రంగంలో ఉన్నా కూడాను మీకంటూ తగిన గుర్తింపును కలగ చేయబోతూ ఉన్నారు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు తగిన పెట్టుబడుల రీత్యా ఫలితాలు కలగవచ్చును. కానీ కాస్తంత శత్రువులు పెరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న చిన్న ఇబ్బంది తొలగిపోతుంది. ఇక మీరు వారు ఇరువురు కలిసి భవిష్యత్తు గురించి కార్యాచరణ ప్రణాళిక తప్పక వేసుకుంటారు. మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరూ కూడాను ఆది దంపతులు అని మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు. ఇంట బయట కూడా గౌరవం కలగబోతూ ఉన్నది. మీ యొక్క కీర్తి ఉన్నత పతాక స్థాయికి పెరగబోతూ ఉన్నది. రేపటి నుంచి కూడా 2035 వరకు కూడాను కని విని ఎరుగని అదృష్టాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. ఊహల కందనటువంటి ఫలితాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు. నలుదిశలా మీ యొక్క కీర్తి అన్నింటా కూడాను చాటబడుతుంది. ఇదంతా కూడాను మీరు చేసిన పుణ్య సత్కార్యాల రీత్యానే కలగబోతుంది అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అతిశయోక్తి లేనే లేదు. ఈ రాశి జాతకులకు నిత్యము కూడా శివారాధన చేస్తే ఎంతో మేలు కలుగుతుంది. అలాగే వీలు చిక్కినప్పుడల్లా కూడాను పరమశివుని ఆలయానికి వెళ్ళండి. పరమశివుని దర్శించుకుని కాస్తంతసేపు ఆలయంలో కూర్చుని హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించండి. ఖచ్చితంగా ఉత్తమ స్థితిగతులతో పాటుగా మానసిక ధైర్యం కూడా కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.